పేరండి?
శౌరి వేల్పుల.
శౌరి గారు, కృష్ణానదికి గత 200 ఏళ్ల చరిత్రలో ఎన్నడూ రానటువంటి వరదలు అయితే కృష్ణానదికి వచ్చినాయి. 11.5 లక్షల క్యూసెక్కులు పైబడి వరద వచ్చింది. మరోపక్క బుడమేరు కూడా పొంగి విజయవాడలో సగం ప్రాంతం అయితే జలమయమైన పరిస్థితి. ఈ నేపథ్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu naidu గారిని ఉద్దేశించి ప్రతిపక్ష పార్టీకి చెందినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, chandrababu naidu గారు ఆయన పార్టీ వాళ్ళు వచ్చి ఫోటోషూట్లు చేసుకుని వెళ్తున్నారు కానీ ప్రజలకు ఎటువంటి ఉపయోగం చేయట్లేదు, అసలు ప్రజలకు కావాల్సినటువంటి నిత్యావసర సరుకులు అందించడం లేదని చెప్పేసి రకరకాల ఆరోపణలు అయితే చంద్రబాబు గారి గురించి చేశారు. మీ ప్రాంతం కూడా ఇది కృష్ణానది పరివాహక ప్రాంతం, ఇక్కడ కూడా వరదలు వస్తాయి. అసలు ఇక్కడ రిటైనింగ్ వాళ్ళు ఎప్పుడు కట్టారు, ఎప్పుడు ప్రారంభించారు? chandrababu naidu గారు ఫోటోషూట్లు చేసుకుని వెళ్తున్నారా లేదా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టుగానే జరుగుతుందా?
ఇప్పుడు గతంలో 2020లో ఇక్కడ వరద వచ్చింది. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ సీఎంగా ఉన్నాడు. ఆ రోజు కనీసం వచ్చి చూసింది లేదు. ఆ రోజున ఇక్కడ ప్రతిపక్షంగా ఉన్న ఎమ్మెల్యే గారు గద్దె రామ్మోహన్ రావు గారు, ఆయన ప్రజెంట్ ఎమ్మెల్యే, ఆయన ఇక్కడ మొత్తం కరకట్ట వాస్తులందరికీ భోజన సదుపాయం చేసి ఆ రోజున మంచి ఇది చేసుకొచ్చాడు. మరి ఆ రోజు కనీసం ఒక్కరు కూడా ఒక పాల ప్యాకెట్ కూడా ఆ రోజున జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఇచ్చిన వాళ్ళు లేరు నాకు తెలిసి. అయితే ఈరోజు ఇక్కడ ఇలాంటి వరద వచ్చి సింగనారు విజయవాడ సిటీ మొత్తం కొంత కొట్టుకెళ్ళిందంటే, ఆ రోజుల్లో నా చిన్నతనంలో 65లో సింగనారం అజి సింగనారం కొట్టుకెళ్ళింది. అక్కడ సింగనారం ఒకటే ఉంది అప్పుడు, మా పెద్దలు చెప్పిన మాట. అజి సింగనారు 65లో నాకు 3 సంవత్సరాలు పిల్లోడప్పుడు అప్పుడు వరద వచ్చి మా బాసరాపేట మిలిగింది, కిష్లంక ములిగింది. ఇప్పుడు ఇది చరిత్ర అన్నమాట. ఇప్పుడు ఇన్ని సంవత్సరాల తర్వాత అలాంటిది కనీసం ఆయన 5 సంవత్సరాలు పదవిలో ఉండి ప్రజలకు ఏం చేశాడో ఒకసారి చెప్పమను, రమ్మని ప్రెస్ మీట్కైనా బహిరంగ అయినా సవాల్ చేస్తాం మేము. ఏ రోజు కూడా ఆయన వచ్చి కనీసం వరద బాధితులకి వచ్చి కనీసం ఇది చేశానని చెప్పి కరకట్ట దానిలో 2020లో వరద వచ్చి ఇబ్బందులు పడితే ఆ రోజున కనీసం ఒక భోజన సదుపాయం చేయాల. తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నా కానీ అన్ని ఎమ్మెల్యే గారు మొత్తం కృష్ణలంక బెల్ట్ మొత్తం చూసుకుంటూ వచ్చాడు. తర్వాత గద్దె రామ్మోహన్ రావు గారు, తర్వాత సీఎం గారు కూడా, ఆయన ఇప్పుడున్న సీఎం ప్రజెంట్, ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కరకట్ట ప్రాంతం అంతా తిరిగి వచ్చాడు.
సార్, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు గారి మీద చేస్తున్న ప్రధానమైనటువంటి ఆరోపణ ఏంటంటే ప్రజల్ని పట్టించుకోవట్లేదు, ప్రజల ఆకలి దప్పులు ఆయనకు అవసరం లేదు, ఫోటోషూట్ల మీదే శ్రద్ధ పెట్టాడు ఆయన అని చెప్పి మాట్లాడుతున్నారు. నిజంగా చంద్రబాబు గారు ఫోటోషూట్లు చేసుకుంటున్నాడు, పనిచేస్తున్నాడు సార్?
ఇప్పుడు పనిచేసే కార్యకర్త సీఎం ఎలా ఉన్నాడు? బోట్లో వెళ్ళాడు. నిన్న ట్రైన్ ప్రమాదం తప్పింది తుతులో. అదే సీఎం గారు ఆ రకంగా చేస్తున్నాడు ఈ రోజున. ఆ రోజున పట్టాలు కట్టుకొని తిరిగావు నువ్వు, చెట్లు కొట్టించావు, రోడ్ల మీద ఎవరైనా అడ్డం, రోడ్ల మీద కనీసం ఎవరు నుంచోనికోకుండా నువ్వు ప్రయాణం చేసావు. ఆ రోజు నువ్వు ఎలా తిరిగావు? ఇప్పుడు సీఎం గారు ఎలా తిరుగుతున్నారు? ప్రజెంట్ chandrababu naidu గారు ఎలా తిరుగుతున్నాడు? ఆ రోజున 5 సంవత్సరాల టైంలో నువ్వు ఎలా తిరిగావు?
సార్, ఇప్పుడు మరి ప్రజలకు కావాల్సిన నిత్యావసర వస్తువులు కానీ వరద బాధితులు కానీ ప్రభుత్వం తరపున ఏం చేయట్లేదండి?
ఏం చేశాడు? ఏమైనా చూపించండి ఎక్కడన్నా.
chandrababu naidu గారు ఏం చేయట్లేదు ఇప్పుడు?
chandrababu naidu గారు చేస్తున్నారు కదా, ఆయనగా ఇప్పుడు ఉంది పార్టీ, ఆయన సీఎం కదా, అధికారంలో ఉన్నాడు కాబట్టి జనం చెప్పుకుంటున్నారు, మేము చెప్పవసరలా.
సార్ ఏమిస్తున్నారు సార్ ఇప్పుడు ఏమిస్తున్నారు మీకు?
10 కేజీలు బియ్యం ఇస్తున్నారు, నూనె ప్యాకెట్ ఇస్తున్నారు, పాల ప్యాకెట్లు ఇస్తున్నారు, ఉల్లిపాయలు ఇస్తున్నారు, బంగాళదుంప ఇస్తున్నారు, ఆ యాప్లీలు ఇస్తున్నారు, ఒక అడ్డజను పంచదార ఇస్తున్నాడు, కందిపప్పు ఇస్తున్నాడు.
సో నెలకు సరిపడా సరుకులు అయితే ఇస్తున్నారు.
ఓ నెల సరిపడా వస్తాయి ఓ ఫ్యామిలీకి. అవును,
ఓకే సార్, మరి మీకు 60 సంవత్సరాలు పైబడిన వయసు ఉంది. ఈ రిటైనింగ్ వాళ్ళు అసలు ఎప్పుడు ప్రారంభించారు సార్? ఎంత హయాంలో, ఎవరి హయాంలో ఎంత పూర్తయిందండి?
రిటర్నింగ్ వాళ్ళు 3 కిలోమీటర్లు chandrababu naidu హయాంలో 2014లో ఆయన స్టార్ట్ చేశాడు. స్టార్ట్ చేసి తీసుకొచ్చి ఇక్కడ 1.5 కోటి దాకా తీసుకొచ్చాడు. అక్కడి నుంచి ఇల్లు వచ్చిన తర్వాత అది అక్కడ రిటర్నింగ్ వాళ్ళు కట్టింది చూడండి, ఇప్పుడు ఇక్కడ కట్టింది చూడండి. వాటం ఎటు ఉండాలి, దిగువకు ఉండాలి వాటం. అటు నుంచి ఇటు వాటం తీసుకొచ్చారు. ఇంత వెల్లడిపు ఉంది. ఆ రిటర్నింగ్ వాళ్ళ మీద మనిషి పడుకోవచ్చు, ఒక మనిషి. ఈ రిటర్నింగ్ వాళ్ళు 2 అడుగులు, అది 3 అడుగులున్నర 4 అడుగులు ఉంటుంది వెల్లడిపు. ఆ రకమైన రిటర్నింగ్ వాళ్ళు వేసాడు. కింద బాటం ఎలా వేసాడో అప్పుడు పని వాళ్ళు అడిగితే తెలిసిద్ది, అక్కడ జనం చూసి చెప్తారు. ఇక్కడ ఎలా ఉందో పునాది తెలిసిద్ది. ఇప్పుడు ఇక్కడ ఇంకొక అడుగు వస్తే మునిగిపోయేది మొత్తం. అలాంటి పరిస్థితికి అలా కట్టారు ఇక్కడ.
అంటే తెలుగుదేశం ప్రభుత్వంలోనే బాగా కట్టారా?
అయితే తెలుగుదేశం ప్రభుత్వంలో కట్టారు. chandrababu naidu గారు ఆ రోజున దాన్ని చాలా ప్లాన్ ప్రకారం చేశాడు. వాళ్ళ ఉంటాయా ఉండవా తర్వాత సంగతి. పగడబందీగా దాన్ని రిటర్నింగ్ వాళ్ళు చాలా పగడబందీ చేసుకొచ్చాడు. ఈయన తీసుకొచ్చింది ఏంటంటే సన్నగా తీసుకొచ్చి దాన్ని తేల్చేశాడు. ఆ చివరికి వెళ్ళి అక్కడ గేదెలు దిగడానికి ప్రజా ఇచ్చేసాడు తప్పితే అక్కడున్న కార్పొరేటర్లు వాళ్ళు అక్కడ గనక మొన్న గండి పడితే రాణిగారితో ముప్పు వచ్చేది. అది అక్కడ హైటు 3 అడుగులు లెగాలి. అక్కడ ఆ గేదెల కోసం ర్యాంప్ వేసి అక్కడ నాన్న ఇబ్బందులు పెట్టడం, రాణిగారి తోటలో కనుమూత నిద్రలేదు. అలాంటి ఇబ్బందులు పడ్డాం మొన్న.
ఓకే. సో సింగ్నగర్ ఏరియా కానీ వాంబే కాలనీ కానీ ఈ ప్రాంతాల్లో ముఖ్యమంత్రి గారు తిరుగుతున్నారండి.
తిరుగుతున్నారుగా, బోట్లలో తిరుగుతున్నాడు, పొడల్లో తిరుగుతున్నాడు, కాలినడకను తిరుగుతున్నాడు, కలెక్టర్ ఆఫీసులో క్యాంపెయిన్లో ఉండి అక్కడే ఉండి పరిపాలన చేస్తున్నాడు కదా. వాళ్ళు
మరి ఈయనేంటి సార్ అసలు చంద్రబాబు ఏ పని చేయట్లేదని మాట్లాడుతున్నారు?
ఎవరు వాళ్ళు రమ్మను, చూపిమ్మను, ఎవరు ఆయన చేయట్లేదని ఎవరు చెప్పమను, ఓ రమ్మను, ప్రెస్ మీట్ బహిరంగ రమ్మను, పోనీ చేద్దాం. ఆయన చేయట్లేదంటే ఎక్కడున్నాడు కలెక్టర్ ఆఫీసులో? అదే అంటే ఆయన ఇల్లు మునిగిందని కలెక్టర్ ఆఫీసులో పడుకోడానికి వచ్చాడని చెప్తున్నారు. ఇవన్నీ పనికిమాల మాటలు అయ్యి, పనికొచ్చే మాటలు మాత్రం కాదు అది.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ తరపున, వైసీపీ పార్టీ తరపున ఏమైనా సాయం అందిందా సార్ వరద బాధితులకి?
ఎవరికి ఇక్కడ ఉన్న వాళ్ళు అడిగితే చెప్తారు చాలామంది. ఇక్కడ ఉన్న వాళ్ళు అడిగితే కనీసం ఒక పాల ప్యాకెట్, ఒక పెరుగు ప్యాకెట్ అని ఇచ్చారో అని అడిగితే చెప్తారు జనం. మనం చెప్పుకోం అసలు
సో మరి అయితే ₹1 కోటి ఎంత ప్రకటించాడు అంట కదా సార్ జగన్మోహన్ రెడ్డి గారు వరద బాధితులకి.
ఎవరికి అవి కూడా ఎవరికి ఇవ్వాలో తెలియదు అంటున్నారు. మరి ఆయన ఎవరికో ఇస్తాడంట, మరి అది అన్నారు కానీ ఎవరికి ఇస్తారో తెలియదు. అది
సో ఓవరాల్గా అయితే చంద్రబాబు గారు అయితే పనిచేస్తున్నారు.
మంచి అసలే విజనున్న నాయకుడు ఆయన. ఆయన ఆ వయసులో ఆ రకంగా తిరిగి చేస్తున్నాడంటే మేము తిరగలేకపోతున్నాం. మేము ఇక్కడ ఇప్పుడు మేము కార్యక్రమాలు చేస్తున్నాం, మేము తిరగలేకపోతున్నాం. ఆయన అంత ఓపికగా తిరుగుతున్నాడు. అది.
Thank you sir.
బలరామ్ అండి,
బలరామ్ గారు, మీరుండే ఏరియా పేరేంటి సార్ ఇది?
రామలింగేశ్వర నగర్, ఠాగూర్ రోడ్డు
సార్, ఈ ఏరియాకి వరద వచ్చింది సార్, కృష్ణా వరద సార్.
వచ్చిందండి.
మరి ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారంటే ప్రభుత్వం సరిగ్గా పనిచేయట్లేదు, ఫోటోషూట్లు చేసుకుంటున్నారు కానీ ప్రజలకు ఏం ఉపయోగపడట్లేదు అని అంటున్నారు. ప్రభుత్వం పర్లేదు సార్, ఇక్కడ ప్రజలకు ఏం చేస్తుందా?
సూపర్గా చేస్తుందండి, సూపర్గా చేస్తుంది. ఒక్కొక్కరికి వాటర్ బాటిల్ కానీ, టిఫిన్లు కానీ, భోజనాలు కానీ, పిల్లల స్నాక్స్ కానీ టైం టు టైం ఇస్తున్నారండి. చాలా బాగుంది,
ఓకే,
అద్భుతంగా పనిచేస్తున్నారు.
అద్భుతంగా పని
chandrababu naidu గారు 74 ఏళ్ళ వయసులో కూడా ఆయన అట్లా చేస్తున్నారంటే, మేము కుర్రోళ్ళు, నాకు 47 ఏళ్ళు, నేను చేయలేకపోతున్నా ఆయన చేస్తున్నాడు.
చేస్తున్నారు.
అది
మరేంటి సార్ ఫోటోషూట్లు చేసుకుంటున్నారు కానీ ఏం పని చేయట్లేదు అంటున్నారు?
అని ఏమన్నా ఆయన ఏం వచ్చి ఎవరికైనా ఇచ్చాడా? ఒక రూపాయి ఇచ్చాడా ఎవరికైనా? ఆయన ఒక ప్యాకెట్ ఇచ్చాడా? మరి
ఇప్పుడు మొత్తం ఇప్పుడు వరద చెల్లిన తర్వాత అంటువ్యాధులు ప్రబలే అవకాశం ఉంటుంది. మరి ఇక్కడ క్లీనింగ్ ఇవన్నీ చేశారు సార్?
వాటర్ వెళ్ళిపోయిన వెంటనే బ్లీచింగ్ జల్లారు, ట్రాక్టర్లు పెట్టి రోడ్డు మీద బురద తీశారు, ఫైర్ ఇంజిన్లతో నీళ్ళు కడిగిచ్చారు. ఇంకేం చేయాలి మనకి?
సో ఇళ్ళు రోడ్లు అన్నీ కడిగించారు సార్?
అన్నీ కడిగిచ్చారు. బ్లీచింగ్ ఇప్పుడు 3 సార్లు కొట్టారు మా రోడ్లు, అది 3 సార్లు కొట్టారు.
రోడ్లు పెట్టారు. సో అందరూ అన్ని రకాల సిబ్బంది వస్తున్నారు ఇక్కడ
అన్ని రకాల వస్తున్నారండి.
సార్. మరి సరుకులు కూడా ఇస్తాము, నిత్యావసర సరుకులు ప్రజలకు అన్నారు, ఇచ్చారు సార్?
ఇచ్చారండి. 25 కిలోల బియ్యం, కందిపప్పు కిలో, నూనె ప్యాకెట్ కిలో, కిలో పంచదార, 2 కిలోలు ఉల్లిపాయలు, 2 కిలోలు బంగాళదుంపలు, టెట్రా లీటర్ ప్యాకెట్లు 2 ప్యాకెట్లు, 6 బిస్కెట్ ప్యాకెట్లు, 6 యాపిల్ బాగా ఇచ్చారండి.
బాగా ఇచ్చారు
వాటర్ బాటిల్ కూడా ఇక కందిపప్పు ఇచ్చారు.
సార్. మరి ఇదే ప్రాంతానికి 2020లో కూడా వరద వచ్చినట్లుంది. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏమైనా ఇచ్చారు సార్? అప్పుడు
అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా chandrababu naidu ద్వారా ఇచ్చామండి. మేము మా ఇంటి దగ్గర పెట్టి చంద్రబాబు ఎంఈఆర్ చౌదరి అని ఆయన స్పాన్సర్ చేశాడు. మా ఇంట్లో ఉండి మేమే డిస్ట్రిబ్యూట్ చేసాం సార్ ఆ రోజు కూడా. అప్పుడు మాకు మోకాళ్ళు దీని వచ్చినాయి, ఇప్పుడు అదే వచ్చినాయి, ఇప్పుడు కొద్దిగా పెరిగినాయి.
గారు మీరు ఎక్కడ ఉంటారు సార్?
ఇక్కడే వంతెన దగ్గర, వంతెన వాళ్ళు
ఇది మీ వరద వచ్చింది సార్ మీ ఏరియాకి
వచ్చిందండి.
సార్.
మాకు
మరి chandrababu naidu గారు ఏమైనా పనిచేస్తున్నారు సార్ ఇక్కడ?
మామూలుగా పని చేయట్లేదు, మామూలు పని చేస్తున్నారు. ఇంత ముందులో హోదా వచ్చినాక మాకేమీ ఇవ్వలేదు గత ప్రభుత్వం. ఈ ప్రభుత్వం వచ్చినాక మాకు అన్నీ ఇస్తున్నారు, పాల ప్యాకెట్లు మొత్తం అన్నీ ఇస్తున్నారు,
ఇప్పుడు ఫుడ్ కానీ అన్నీ ఇచ్చారు సార్?
అన్నీ ఇస్తున్నారండి. ఫుడ్డు గిడ్డు అన్నీ ఇస్తున్నారు.
ఇదిగో ఇదిగో ఫుడ్ చూపించు, ఇప్పుడు ఇదిగో ఇప్పుడే ఇచ్చారు.
ఇదిగో ఫుడ్డు ఇప్పుడే ఇచ్చారు. గత ప్రభుత్వం ఏమి ఇవ్వలేదండి, చంద్రబాబు గారు ఇచ్చారు మాకు. ఇప్పుడు
సో ప్రభుత్వం అయితే పనితీరు బాగానే ఉంది.
బాగానే ఉందండి. నాయుడు గారి ప్రభుత్వం తప్పు పట్టకూడదు అది.
Thank you sir.